హోం మంత్రి కుర్రాడు ఈ గా పాదరసం కన్నా దూసుకెళ్తున్నాడు ఏడ్చేకంటే మన ఊరి పేరు వచ్చిందని ఆనంద ఏంటి ఆనందపడేది ఇవాళ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద సూపర్ కాంబినేషన్ డిజైనర్ డిజైన్ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానోగడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగల ఉన్నాడు ఆ కటోట అదే నమస్కారం పంతులు గారు నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తి రస్తు పదేళ్ల నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ తో రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటగారానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ అయామర్జున్ స్టిల్ వర్జున్ లేక వృద్ధులు మేనే పంచిలా మట్టి కొట్టుకుపోతావురా ఏంటి ఏదో అంటున్నట్టున్నారు ఆ దీవిస్తున్నారు సార్ మాస్ హీరో అవ్వాలని ఏమప్పా శాస్త్రి ఆ నమస్కారం మంత్రి గారు వస్తే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చిండ్లా వచ్చారండి కానీ మీకు తెలుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇది ఒకటి ఉండాలి కదా ఈ అప్ప ముహూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడమక్కల వేషమేందమ్మా పెళ్ళి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అన్నయ్య ఆడియన్స్ ముందు నటుడు అవమానించుకు నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అన్నయ కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటున గిట్టన నట్టు పీకపట్టి పైది కట్ట నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు కోట్లతో గెలిచినోడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం అనగా చదువులేని దత్తమ్మవి నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు అన్ని అన్నయ్యకుంది సిత్త గారు ఏమిటండి ఆ మాటలు అసలు పెళ్ళే కాకుండా ఆఫీస్ సెంటర్ పూర్తి చెప్పేది ఏమండి పెళ్లి కానీ వాళ్ళకి మాట్లాడే అర్హత మాట్లాడారా ఏంటండి మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మిగిలిపోయేలా చేస్తా ఈ లెవెల్లో ఎవడైనా పెళ్లాడుతాడరా

మీరే ఇంత షాక్ అయ్యారంటే రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి అన్నయ్య నాలో ఉన్న హట్ చేసినందుకే ఇలా చేశాన సారీ వదిన అమ్మ లాంటి నేను నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు అయ్యా నీలో ఉన్న నటుడు నన్ను ఇంకా నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవ్వకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్యా కంటికి కనిపించని శత్రువుతో బయటికి కనిపించని యుద్ధం చేస్తున్నాను అన్నయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్టేషన్ ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుని మాత్రం గుర్తించనయ్యా గుర్తించు ఓహో సిద్ధప్ప గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి ఒక లక్షణం సార్ నేను మీకు ఫ్యాన్ అయిపోయాను ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ చూసారన్నయ్య సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అనయ్యా ఓకే ఒక బ్రేక్ ప్లీజ్ బావగారు ఒప్పుకోండి ప్రతిసారి సేఫ్ ప్లేస్ లో పడలేం కదా సరే సరే ఏదో కథ చూసుకోండి సాగు సిద్దప్ప గారు మీకు టైం వచ్చింది పెళ్లి వారు వచ్చే టైం కూడా అయింది వెళ్ళి రెడీ అవ్వండి రండి సుబ్బారెడ్డి గారు కూర్చోండి ఏమండి ఆగండి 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 అబ్బాయి లిస్ట్ లో కూర్చోవాలి అత్త మామూలు వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి ఎందుకు కూర్చుంటారు ఆశకుల తర్వాత నువ్వు నిలబడి తీశ అక్కడ ఉండకూడదు అడుగు తగలబడి నేను ఆస్తుల్నే వాస్తుల్ని శాస్త్రి గారు మరి దోస్తులే నమ్ముతాను

అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి తోట మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తల తిట్టడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ టైం ఫిక్స్ చేస్తాను రెడ్ మీరు ఫిక్స్ చేసుకోండి పంతులు గారు అర్చన అభిషేకం అష్టోత్తం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభావన గట్టిగానే ముడుతుంది బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకెలా కొట్టమే పంతులో మా బావకు గట్టి సంబంధం తగిలింది పెళ్లి చూపులు శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడిపాల గోత్రం అండి ఆకాశ నారాయణ పుత్తూరు శ్రద్ధ మీలాగే శాస్త్రి గారు చూపులు జరిగింది నాకు శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు పవర్ అంటారు ఏమైంది మీ అబ్జర్వేషన్ కి అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట యాభై తొమ్మిది నిమిషాలు నా చూస్తుంది అప్పుడు పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు మరి అదేగా ఎందుకని చెప్తుంది ఏంట్రైనా చెప్తే తిన్నింటి ప్లే ఇంట్లో తింటూ పక్కిం ప్లేట్లు లెక్కడితే వెనక్కి వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్లికి ఫిక్స్ అయింది నేను ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి ముహూర్తాలు పెట్టిన తర్వాత ముక్కోటి దేవతలు కూడా బాధలేదు మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది బాబా పంతులు గారి రెస్తో మినిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన వాడి అలాంటి వెదాపలు నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు రాకూడదు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కుడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడుకు దొరికిపోతావు నా కుడిక ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడుకు ఎవరు ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళిలోకి ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళండి తీసుకెళ్ళబడిన స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని హ్యాండికాప్ ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడు కూడా నన్ను ఎక్సైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాన్ రెస్టారెంట్ లో బెల్డప్ నా ఇమేజ్ దగ్గర కదే దొరకట్లేదు ఇంకా ఫిక్షన్ కథలు కదలింటారేంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కలదోడు మళ్ళీ పెట్టుకో యు వాంట్ మీ టు రిపీట్ ఓకే ఎక్కడో కథల గురించి వెతకడం ఏంటి నీ ரியల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి గొంపకి రైట్ హ్యాండ్ అవలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీ డ్రింక్ చేస్తే రెడ్ బల్ మోతపడిపోతాది వింటడానికి చాలా బాగుంది మీ ఆబ్జర్వేషన్ ఆసమ్ ఆసమంటే ఏంట్రా ఆసమంటే ఆసమే ఆడికే అర్థం galera ఏదవా బ్రదర్ అన్నీ బానే ఉన్నాయి గానీ నీ కథలో ఫ్లా ఉంది అమ్మా ఏంటది హీరోయిజం ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటా చెప్పు దర్శకేంద్ర కే రాజేంద్ర గారితో పాటలు చేద్దాం బ్యాక్గ్రౌండ్ రికమండ్ చేద్దాం అండి సూపర్ ఐడియా నీ కథకి లవ్యం నేనిస్తా ఈ ఇంట్లో శ్రద్ధ కారణం పెళ్లి కదా నువ్వు అమ్మాయిని పడేస్తే పోయిందంటే ఇవ్వ బంగారం